Hi hello, welcome to Safia saree collections అండి. ఈరోజు సరికొత్త డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మన వీడియోలో pure and budget friendly daily wear saree collections వచ్చాయండి. మీరు కనుక ఆఫీస్కి వెళ్ళేవారైనా లేదా ఇంట్లో డైలీ వేర్ కట్టుకోవడానికి మంచి క్వాలిటీ శారీస్ అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అన్ని డిజైన్స్ కనిపిస్తాయి. క్లాత్ చూడండి, ఇది high quality pure weightless georgette material అండి. స్కై బ్లూ and yellow combination చాలా ఫ్రెష్గా ఉండే కాంబినేషన్ అండి. చూస్తున్నారు కదా, వైట్ బేస్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్స్ వచ్చాయి. ఈ డిజైన్ వల్ల శారీ చాలా రిచ్ లుక్ ఇస్తుందండి. సమ్మర్ సీజన్కి ఈ కలర్స్ చాలా ప్లెజెంట్గా ఉంటాయి. ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. వెయిట్లెస్ మీద blue colour floral flowers and leaves designs. Cloth మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి పల్లో పాటు చూసారు కదా, ఫ్లవర్స్ చూసారా ఎంత యూనిక్గా ఉన్నాయో. సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా బాగుంటాయి. డైలీ వేర్కి వాషబుల్ కూడా. సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలర్స్ చూసేయండి. రాణి పింక్ and yellow colour combination చాలా బాగుందండి. గార్లీ లుక్ కోసం ఈ కలర్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి కూడా చాలా సూపర్గా ఉంటుందండి. చాలా యూనిక్గా కూడా ఉంటుంది. ఇది పళ్ళు పాటు చూసారా, చాలా బాగుంది. ఒక నిమిషం నేను మళ్ళీ చూపిస్తాను. ఈ వైట్ బేస్ మీద పింక్ అండ్ ఎల్లో ఫ్లవర్స్ ఒక యూనిక్ లుక్ను ఇస్తాయండి. నాకైతే పింక్ కలర్ అంటే చాలా ఇష్టము. మీకు ఏ కలర్ ఇష్టమో కామెంట్ చేయండి. చూశారు కదా, ఈ బిగ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎల్లో ఫ్లవర్స్, చిన్న చిన్న లీవ్స్, కలర్ కాంబినేషన్ చాలా అదిరిపోయింది. పింక్ అంటే ఇష్టం ఉండని వారంటే ఎవరు ఉండరండి. ఒక నిమిషం ఆగండి, శారీ మొత్తం మళ్ళీ చూపిస్తాను. చూశారు కదా, ఈ శారీ లుక్ అయితే చాలా బాగుందండి. డైలీ వేర్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. మన వాషబుల్ కూడా అండి, కలర్ ఏం షేడ్ అవ్వదు. ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, పింక్ కలరే. పళ్ళు పాటు కూడా చూడండి, చాలా యూనిక్గా ఉంటుందండి మన శారీస్ అయితే. ఇంతవరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇందులో 4 డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇంకా శారీస్ అన్నీ నేనైతే ఓపెన్ చేయదలుచుకోలేదు, మళ్ళీ నాకే టైం వేస్ట్ అవుతుంది. చూసేయండి ఒక్కోసారి. మొత్తం 4 కలర్స్ ఉన్నాయి, 2 సెట్స్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లిమిటెడ్గా ఉందండి స్టాక్ మాత్రము. చూశారు కదా, ఈ స్కై బ్లూకి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చినాడండి. ఒక్కో కలర్ చూపిస్తాను. 2 సెట్స్ మాత్రమే ఉన్నాయండి. ఆఫ్లైన్ వాళ్ళకే ఎక్కువ అయిపోతున్నాయి, ఆన్లైన్ వాళ్ళు మెసేజ్ చేసేసరికి స్టాక్ అయిపోతుంది.
నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా ఉంటుందండి. కట్టుకున్న చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఈ శారీస్ అన్ని డిజైన్స్ బాగున్నాయి. ఫ్లవర్ ప్యాటర్న్ రిచ్ లుక్ ఇస్తాయి. మీకు ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన డిజైన్ శారీని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఇందులో ఏ డిజైన్స్ నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇంకా చాలా బాగుంటాయి, ప్లీజ్ వెయిట్ చేయండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉంటుందండి. ఒక్కొక్క డిజైన్ వస్తూ ఉంటుంది, కలర్స్ చూపిస్తూ ఉంటాను. చూశారు కదా, రాణి పింక్ కలర్ అండి, చాలా బ్రైట్గా ఉంది, ఎవరికైనా సెట్ అవుతుంది. ఈ సరికొత్త డిజైన్ చూడండి. ఇవి చాలా సాఫ్ట్ జార్జెట్ షిఫాన్ మెటీరియల్లో వస్తున్నాయి. సమ్మర్కైనా రెగ్యులర్ ఆఫీస్ వేర్కైనా ఇది బెస్ట్ ఆప్షను. చీర బాడీ అంతా వైట్ లేదా ఆఫ్ వైట్ బేస్తో ఉందండి. దాని మీద అందమైన లీఫ్ ప్రింట్ చూశారు కదా, చాలా బాగుందండి. బార్డర్ చూసారా, చీర రెండు వైపులా బ్రైట్ కలర్స్తో కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది చీరకి ఒక ట్రెండీ లుక్ని ఇస్తుందండి. ఒక నిమిషం చూపిస్తాను చూడండి. బార్డర్ ఎంత క్లారిటీగా కనిపించట్లేదు. ఈ బార్డర్ చూడండి, శారీకి ఇదే హై లుక్ ఇస్తుందండి. లీవ్స్ చూసారా, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో లీవ్స్. శారీ పైన వచ్చేసి గ్రీన్ కలర్, అది గ్రే కలర్ లీవ్స్ అండి. శారీ చాలా యూనిక్గా ఉంటుందండి. కట్టుకున్న చాలా లుక్ ఉంటుందండి ఈ శారీ. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. ఇందులో మనకు 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూశారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి. బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్లో ఇచ్చినాడండి. చాలా సూపర్ కాంబినేషన్ కలర్స్ అండి. ఇందులో మనకు 6 శారీస్ ఉన్నాయి, ఒక్క సెట్ మాత్రమే ఉంది. ఆఫ్లైన్ అన్నీ సేల్ అయిపోతున్నాయండి, ఆన్లైన్ వాళ్ళకి అసలు కుదరట్లేదు. ఇప్పుడు వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా ఉంది. ఈ డిజైన్లో 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను 6 కలర్స్ కూడా చూపిస్తాను. ఇది చూశారు కదా, ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా అన్ని చీరలు అయితే ఓపెన్ చేయడం లేదండి, టైం ఎక్కువ అవుతుంది. చూసేయండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ చూపిస్తూ ఉంటాను. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. మొత్తం 6 కలర్స్ కూడా 6 యూనిక్గా ఉంటాయండి. స్కై బ్లూ and green combination అండి. బ్లౌజ్ చూశారు కదా, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ చాలా కూల్గా కనిపిస్తుందండి. Super collection. Next వచ్చేసి మెరూన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఎప్పుడు ట్రెండీగా ఉండే కలర్ అండి ఇది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూశారు కదా, ఇంకా 3 కలర్స్ చూపిస్తాను, ఆగండి ఒక నిమిషము.
నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండ్ వైలెట్ అండి. ఇది చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీని మాత్రం అస్సలు వదులుకోవద్దు. కలర్ చాలా యూనిక్గా ఉంటుందండి. రేర్ కలర్ ఇది, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా రిఫ్రెష్గా ఉంటుంది. కలర్స్ చూసారా, 1 2 3 4 5, ఇంకో కలర్ ఉందండి. ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా పింక్ కలర్. మొత్తం 6 కలర్స్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏ శారీ కలర్ నచ్చిందో, అలాగే మీకు ఇందులో ఏ శారీ కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. అన్నీ యూనిక్గా ఉన్నాయండి. ఆన్లైన్లో కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కూడా ఇదేనండి. అస్సలు మిస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వేరే కలర్ డిజైన్స్ వచ్చున్నాయి, కానీ ఇప్పుడు లీవ్స్తో ఈ డిజైన్ ఇచ్చాడు. ఈ కలర్ కాంబినేషన్ ఈ డిజైన్ అయిపోయిందండి. నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఇది మాత్రం 2-3 సెట్స్ ఉన్నాయండి. మీకు కూడా ఇందులో ఏ కలర్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. అలాగే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. రేట్ చెప్పలేదు కదా, రేట్ ఆల్రెడీ స్క్రీన్ మీద కనిపిస్తుందని చెప్పలేదండి ఇంతసేపు. 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా. డిజైన్ చూసారా, చాలా చాలా బాగుందండి. అన్నీ వైట్ బేస్ మీదేనండి. ఈరోజు ఈ యూట్యూబ్లో మాత్రం అన్నీ వైట్ బేస్ మీద కాంబినేషన్లోనే వస్తున్నాయండి. నెక్స్ట్ వీడియోలో కూడా నెక్స్ట్ అదిరిపోయే కాంబినేషన్ డిజైన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో కూడా చూడండి, అందులో కూడా బుక్ చేసుకోండి. అవి ఇవి అన్నీ కలిపి అయినా నేను పంపిస్తాను. ఒకవేళ ఉంటే ఆ వీడియోలో సెలెక్ట్ చేసుకున్న 1 2 3, ఈ వీడియోలో సెలెక్ట్ చేసుకున్న 1 2 3 శారీస్ ఉంటే నేను పంపిస్తానండి, మీరేం భయపడద్దు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇందులో లావెండర్ అండ్ పర్పుల్ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ కూడా ఇదేనండి. మిక్స్ ఫ్యాబ్రిక్ క్లాత్ చాలా సాఫ్ట్గా స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. వైట్ బేస్ మీద ఈ పెద్ద పెద్ద రోజ్ మరియు లోటస్ ఫ్లవర్స్ వస్తాయి. ఇవి కట్టుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి అండ్ మోడ్రన్గా కూడా కనిపిస్తారు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇది పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా సూపర్గా యూనిక్గా ఉంటుంది. ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్ చూసేయండి, ఒక్కొక్కటి చూపిస్తాను. స్కై బ్లూ కలర్ అండి. కూల్ అండ్ రిఫ్రెషింగ్కి sky blue and green combination చాలా బాగుందండి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ముఖానికి మంచి గ్లో ఇచ్చే రంగు అండి. ఎల్లో కలర్ చాలా బాగుంటుంది. లాస్ట్ వన్ వచ్చేసి మల్టీ కలర్ అండి. పార్టీ వైబ్ ఇచ్చే డిజైన్స్. ఈ 4 కలర్స్ ఉన్నాయి. ఈ సెట్లో ఈ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. సరికొత్త డిజైన్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.